నమస్కారం, GSK seventy five TV news కి స్వాగతం. చింత చెట్టు పంచాయతీ నిండు ప్రాణం తీసింది తల్లిని హత్య చేసిన కొడుకు. చింత చెట్టు విషయంలో ఒక వ్యక్తితో గొడవ పడిన విషయంపై భార్యాభర్తల మధ్యలో ఘర్షణలో తల్లి అడ్డుపడగా కొడుకు అక్కడే ఉన్న మంచం అడ్డుపెట్టెతో తలపై బాదడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందినట్లు పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ తెలిపారు. నిందితుడు మోతే తిరుపతి రెడ్డిని అరెస్టు చేసినట్లు తెలిపారు. Rural C I Ranjithrao, S I Pramod Kumar పాల్గొన్నారు.
ఆ చింత చెట్టు నేను మొన్న టూ డేస్ బ్యాక్ అంటే ఎనిమిది తారీఖు నాడు మధ్యాహ్నము చింత చెట్టును బేత్ తిరుపతి మన బేత్ జైపాల్ రెడ్డి దాన్ని కొట్టిస్తుంటాడు. ఇతను పర్మిషన్ లేకుండా కొట్టిస్తుంటే దాన్ని పడుకొని లేచిన అప్పుడే తిరుపతి రెడ్డి నిద్రమంపులో పోయి దాన్ని అడ్డుకుంటాడు. ఎందుకు కొడుతున్న చింత చెట్టు అంటే నీకు భూమి అమ్మినా కానీ చెట్టు అమ్మలేదంటే అందులో ఆ క్రమంలో గొడవ అవుతుంది. అప్పుడు ఆయన ఆయన భార్య తిరుపతి రెడ్డి భార్య కిరాణా కొట్టుండి అక్కడికి వచ్చి ఇమ్మీడియట్గా వచ్చి ఇక్కడ గొడవ అవుతుందని ఇదేం గొడవ అని తీసుకొని తన ఇంట్లో తన భర్తను తీసుకొని పోతుంది. భర్తను తీసుకుపోయిన తర్వాత భార్యను భార్యను వాడు చెట్టు కొడుతుంటే నన్నెందుకు ఇంట్లో తీసుకొస్తున్నావు అని తిరుపతి రెడ్డి ఏం చేస్తాడంటే భార్యను కొడుతుంటాడు. భార్యను కొడుతున్న క్రమంలో మోతే అమృతమ్మ అక్కడే ఉండి, అరే ఈ కోడల్ని ఎందుకు కొడుతున్నారో బాబా, ఆమె మాట్లాడిన తప్పే ఉంది, నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు, ఏదైనా ఉంటే పెద్ద మనుషుల మధ్యలో మాట్లాడుకోవచ్చు కదా అని చెప్తుంటే కూడా తిరుపతి రెడ్డి కోపం వచ్చి అక్కడ పక్కనే ఉన్న మంచం పట్టెతోటి తల్లిని తన స్టెప్ స్టెప్ మదర్ తల్లిని తలవికలు కొట్టిన వెంటనే ఇమ్మీడియట్గా ఆమె అక్కడ రక్తం మడుగులో కింద కూలుతుంది. ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళి ఆమెను అంబులెన్స్ మన పరకాల లలిత నర్సింగ్ హోమ్ తీసుకెళ్తారు. అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత ఆమె కండిషన్ సీరియస్ ఉందనగా వెంటనే ఇమ్మీడియట్గా ఎంజిఎం హాస్పిటల్ తీసుకొని వెళ్తారు. ఎంజిఎం హాస్పిటల్ తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన వెంటనే డాక్టర్ చెక్ చేసి ఆల్రెడీ చనిపోయింది, ఈమెకు బలమైన ఇంజురీ జరిగింది కాబట్టి తెల తలకు హెవీ బ్లడ్ బ్లీడింగ్ అయ్యి ఆమె చనిపోయిందని డాక్టర్ చెప్పిన వెంటనే తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి ఇంటికి తీసుకొచ్చి ఒక చిన్న వీళ్ళు ఒక డ్రామా ప్లే చేయబోతారు. ఏంటంటే గోడ కూలి తల్లి వచ్చిందని పాంప్లెట్ ఇద్దామనే ప్రయత్నంలో వీళ్ళు చేసుకుంటారు. ఇది మాకు తెలిసి మాకు ఇమ్మీడియట్గా ఈ ఇన్ఫర్మేషన్ మాకు విలేజర్ ద్వారా తెలిసిన వెంటనే ఇమ్మీడియట్గా మా ఎస్ఐ అక్కడికి వెళ్ళి అసలు జరిగిన ఫ్యాక్ట్ ఏదో చెప్తాడు. ఇమ్మీడియట్గా నాకు సిఐ చెప్పగానే ఇమ్మీడియట్గా సీన్ విజిట్ చేయ నువ్వు సీన్ విజిట్ చేసిన తర్వాత ఫ్యాక్ట్ అనేది మనకు బయటపడుతుంది ఏం జరుగుతున్న వల్లే ఇమ్మీడియట్గా మనం కొప్పల విలేజ్కి వెళ్తాడు. చుట్టుపక్కల వాళ్ళు పోయి ఎంక్వైరీ చేయగానే గోడ కూలుడు కాదు సార్, అది తల్లిని వీడే తిరుపతి రెడ్డి మంచం పడక మంచం కట్టితో కొడితే ఆమె చనిపోతుంది. చనిపోయిన వెంటనే ఇమ్మీడియట్గానే హాస్పిటల్ ఇంజూర్డ్ అవుతుంది. ఇంజూర్డ్ అయిన వెంటనే ఇలా పరకాల షిఫ్ట్ చేస్తారని చెప్తారు. అయితే ఇదే క్రమంలో కేసు పిటిషన్ ఇవ్వడానికి ఎవరు ముందుకు రాకుంటే తన యొక్క బిడ్డ పెద్ద బిడ్డ అయిన ధూళిపాల రాణితోటి నిన్న మార్నింగ్ పిటిషన్ తీసుకొని ఆరున్నరకు under section three not two three not ఫోర్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే వీళ్ళను నేను మొన్నటిసుందే విధ కొరకు తిరుపతి రెడ్డి కొరకు వెతుకుతుంటే ఇతను అబ్స్కాండ్గా ఉన్నాడు. హన్మకొండ బస్ స్టాండ్లో పడుకొని వెళ్ళిపోయిందని చెప్పి తెలిసింది. మేము ఇమీడియట్గా మా టీం సెర్చ్ చేస్తుంటే వీడికి తిరుపతి రెడ్డికి ఎవరి ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చి అలా మార్నింగ్ పోలీ పోలీస్ స్టేషన్కి వచ్చి సరెండర్ అవుతాడు. అయితే సరెండర్ అయిన వెంటనే దేనితో కొట్టినామంటే తను నేను మా అమ్మను కర్రతో కొట్టిన అంటే అది ఎక్కడ పెట్టినామంటే ఆ కుప్పల యువతల చలివాగు బ్రిడ్జ్ కింద పక్కన చెట్ల బుషెస్లో దాచిన చెప్పిన వాళ్ళే పంచులను తీసుకొని వచ్చి గవర్నమెంట్ పంచులు పంచాయత్ సెక్రటరీలను తీసుకొని వచ్చి వాళ్ళు తీసుకొని పోయి ఆయన సమక్షంలో వీడియో రికార్డ్ చేసుకుంటా ఆ కొట్టిన మంచం కర్రను సీజ్ చేసి ఈరోజు ఆయనను కోర్టుకు తరలించడం.
ఇప్పుడు ఇది మోర్ఫీ.
ఉన్నా కానీ ఇమ్మీడియట్గా మా పోలీస్ స్టేషన్కి అప్రోచ్ చేయండి. మా పోలీస్ స్టేషన్లో మీకు రెస్పాన్స్ కాకుండా మా సిఐ గారు ఇక్కడే ఉంటాడు, శాయంపేట హెడ్ క్వార్టర్లో సిఐ సిఐ గారు ఉంటాడు. అక్కడ కూడా మీకు న్యాయం కాకుంటే మా ఆఫీస్కి వస్తే మేము దగ్గరుండి ఎంక్వైరీ చేసి మీకు ఏ జరిగినా కానీ ఇలాంటి చిన్న చిన్న గెట్టు పంచాయతీలు పెడితే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, ఈ గెట్టు పంచాయతీలు చాలా స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ వీటికి మీకు తెలియదు ఏంటంటే మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అప్రోచ్ అయితే మేము ఎంక్వైరీ చేసి డీటెయిల్గా ఎంక్వైరీ చేసి మేము ఎవరికైతే అన్యాయం జరగకుండా ఎవరైతే మాకు వచ్చి మాకు అన్యాయం జరిగిందని కంప్లైంట్ చేస్తారో వాళ్ళకి న్యాయం చేస్తామని మేము చెప్తాం.